నిన్నటి దినమున ఉమ్మి సలీం గారు శ్మశాన వాటికకి వెళ్ళి ఆయన చేసిన విన్యాసాలు, అక్కడ ఆయన మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆయన మాట్లాడిన మాటలకు ఎంత అవగాహన లేకోకుండా ఆయన మాట్లాడినాడు అని చెప్పేసి వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని పిలవడం జరిగింది. ఉమ్మి సలీం గారు ఏమంటున్నారు? కౌన్సిలర్లు వేసి శ్మశానం బాగు చేద్దామా అని చెప్పేసి అడిగినాడు, అది తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు. మామూలు శ్మశానము తప్పే ఉంది. అరే మీరు ఎప్పటి నుంచో దానికి వచ్చిన డబ్బులన్నీ మీరు తినేసినారు. మీ 40 మంది కౌన్సిలర్లు ఆలీబాబాలో 40 దొంగల మాదిరిగా, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆలీబాబా మాదిరిగా మీరు పోయి ఆయనకి డబ్బులు చేరేసినారు. ఈ శ్మశానానికి సంబంధించిన డబ్బులు వాస్తవాలు తెలుసుకొని మాట మున్సిపాలిటీ కాదు, పబ్లిక్ హెల్త్ సెక్షన్ వాళ్ళు టెండర్ పిలిచింది. గవర్నమెంట్ ఈ మిషన్ల బాధ్యత పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి ఇచ్చింది కాబట్టి వాళ్ళు పిలుచుకున్నారు. స్టోరేజ్ ప్లేస్ లేక మన రాంజాల దగ్గర స్టోర్ చేశారు. సివిల్ వర్క్ వచ్చేసి మన మున్సిపాలిటీలో కూడా 78.5 లక్షలతో వర్క్ పిలవడం జరిగింది. మొన్న కమిషనర్ గారు తెలిపినారు, ఆ వర్క్ పిలిచినాము, ఇంకా కాంట్రాక్టర్లు ఎవరు ముందుకు రాలేదు అని చెప్పేసి. అసలు ఒక రూపాయి వర్క్ జరగలేదు. ఒక రూపాయి మున్సిపాలిటీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ శ్మశానానికి సంబంధించి ఒక రూపాయి డబ్బులు కూడా బయటకు పోలేదు. ఇది ఆన్ రికార్డ్. మీరు మున్సిపాలిటీలో రికార్డ్స్ రాసి వచ్చి మున్సిపాలిటీ అధికారులతో చెక్ చేసుకుంటారా, ఆర్టీఐ రాస్తారా, ఏం రాస్తారో రాసుకొని వెరిఫై చేసుకోండి. మున్సిపాలిటీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఒక రూపాయి కూడా ఈ రోజు వరకు ఖర్చు కాలేదు. ఖర్చు అంటే ఇవ్వలేదు, కేవలం టెండర్లు పిలిచినారు. టెండర్కి వాళ్ళు సప్లై చేసిన మెషిన్కి ఇంకా పేమెంట్, పార్షల్ పేమెంట్ కూడా కాలేదు, ఒక రూపాయి కూడా డిస్బర్స్మెంట్ కాదు. ఏ రోజైతే మెషిన్ తీసుకొచ్చి వాళ్ళు కూర్చోబెడతారో ఆ రోజే డబ్బులు డిస్బర్స్ అయ్యాయి. ఇంత క్లియర్ కట్గా మున్సిపల్ రికార్డ్స్లో ఉంటే మీరు మీ పబ్లిసిటీ కోసము 40 మంది కౌన్సిలర్లు అవమానిస్తా, మా ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని అవమానిస్తా, ఏం లాభం కోసం మీరు ఈ మాటలు మాట్లాడుతున్నారు? శ్మశానం బాగు చేసుకోవాలనేది అనుకునేది తప్ప మేము మాట్లాడుతుండేది ఏమి, మన దగ్గర మెషిన్ రెడీగా ఉంది, త్వరతగతిన పనులు చేయాలి అని చెప్పేసి ఇన్ని రోజులు చైర్పర్సన్ గారు వేరే వాళ్ళు ఉండేవారు, ప్రతికూలంగా ఉన్నారు మాకు. ఈ రోజు మాకు అనుకూలంగా ఉండే చైర్పర్సన్ గారు వచ్చినారు. ఆమె మేము రిక్వెస్ట్ చేసినాము, దీని మీద మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ పని చేస్తే బాగుంటుంది అధ్యక్ష అని చెప్పేసి రిక్వెస్ట్ చేసినాము. దాంట్లో కూడా తప్పులు వెతికి ఏమి చేసినా కూడా మంచి అడిగినా తప్పే, చెడు అడిగినా తప్పే అని అంటే ఎవరు ఒప్పుకోరు. దీన్ని తీవ్రంగా మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ కలిసి ఖండిస్తా ఉన్నారు. మీరు దొంగలతో పోల్చడము ముమ్మాటికి తప్పే. ఉమ్మీ సలీం గారు మీకోసం మీకు అంత అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి మీకు అంత పేరు రావాలనే పిచ్చి ఉంటే దయచేసి మంచి పని చేయండి. మీరు ఇంకా రేపు పొద్దున ఇప్పుడు మున్సిపాలిటీ దీని మీద చర్యలు తీసుకొని బిల్డింగ్ కట్టడానికి ముందుకు వస్తున్నాము. రేపు పొద్దున శ్మశానం క్లీన్ చేయడానికి కూడా రేపు పొద్దున మున్సిపాలిటీ కమిషనర్ గారితో మాట్లాడినాము, ఆ పనికి ముందుకు వస్తున్నారు. రేపు పొద్దున ఏమన్నా వచ్చినప్పుడు సమాజంలో అందరూ ఒకరికొకరు చేసి తోడ్పడే రోజు మీరు తోడ్పడండి, దానికి సంతోషిస్తాం మేము. అంతేగాని మీ పబ్లిసిటీ మీ సొంత స్వలాభం కోసము మమ్మల్ని నిందించడం తప్పు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దయచేసి మీ మాటలు వెనక్కి తీసుకోవాలి అని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తాము.
సార్, గతంలో కూడా ఆసాన్ని కూడా ఆయన పర్యటించారు. అంటే సంవత్సరం పైన అయింది కదా ఆయన పర్యటించి కూడా, ఇప్పటి వరకు ఎందుకు మీరు కౌన్సిల్లో దీని మీద స్పందించలేదు? ప్రస్తుతానికి ఎందుకు స్పందించారు దీని మీద?
సార్ అదే చెప్తా ఉన్నాను సార్, మీకు చైర్పర్సన్ గారు ఇంతకుముందు ప్రతికూలంగా ఉన్నారు, మాకు ఇప్పుడు అనుకూలంగా ఉండే చైర్పర్సన్ వచ్చారు, పని తొందరగా అవుతుంది అని చెప్పేసి అభ్యర్థన చేసినాము. ఇప్పుడు ఈ రోజు చెప్తున్నాం కదా, మంచి చేయాలనే కదా మేము చెప్తుంది, చెడు చేయాలని చెప్పట్లేదు కదా. ఇంకా 10 ఏళ్ళు మేమే కౌన్సిలర్ ఉంటాము. ఈ రోజు 4 ఏళ్ళుగా మాట్లాడితే ఈ రోజు మాట్లాడితే అదేదో పేరు వస్తుంది అనేది కాదు. వాస్తవంగా మనసులో నుంచి నిజంగా దాన్ని బాగు చేయాలన్న ఉద్దేశంతోనే మాట్లాడినాము.
పేరు సార్?
సందీప్ రెడ్డి, 36వ వార్డు కౌన్సిలర్, ఆదోని మున్సిపాలిటీ.